అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి 27వ తేదీ అనగా మంగళవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి వార్తలను వినబోతున్నారు, వారి సమస్యలకు తగిన పరిష్కారం ఎటువంటిది, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి తగిన పరిహారం లభిస్తుందో మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే అంతకంటే ముందుగా ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9032131622. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీశాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ముఖము చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు 100% పరిష్కారం లభించబడును. ఎంతో నమ్మకమైన గురుగారండి, ఒక్కసారి అయితే సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున అఖండ ధనలాభం అయితే కలగబోతుంది. వీరికి ఒక దైవం తోడుగా నిలబడబోతుంది. ఇంట్లో డబ్బు పెరుగుదల ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో క్షుణ్ణంగా అయితే మీరు పరిశీలించి వినటం వల్ల మీకు ఎన్నో లాభదాయకమైన మార్గాలు అయితే మీకు దొరుకుతాయని అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి గల వారిలో ఉండే మంచి గుణాలు ఏవంటే కనుక వీరికి చాలానే తెలివితేటలు, ధైర్యం చాలా మెండుగా ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎన్నో బాధలు, ఎన్నో కష్టాల్లో అయితే పడినప్పటికీ జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క రాశి గల వారు ఎంతో బాధలు పడుతూ కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే గుణాన్ని అయితే కలిగి ఉంటారు. దానివల్ల వీరికి ఎంతో అదృష్టం అయితే వస్తుంది. ఎవరికి మంచి చేసినా ఆ మంచి తిరిగి మనకే వస్తుంది కనుక అటువంటి ఆటంకాలు కూడా రావు కనుక డబ్బు పరంగా వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు బాగా పెరుగుదల ఉంటుంది. ఏ పని చేసినా కూడా రెట్టింపు ఫలితాలు అయితే వీరికి చూస్తూ ఉంటారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఈ యొక్క రాశి వారి గలవారికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎంతో ఉన్నతంగా అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారికి ఎటువంటి సమస్య వచ్చినా వీరు వెంటనే తోడుగా నిలబడతారు. ఎవరిని మోసం అస్సలు చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఒక దైవం వీరికి తోడుగా ఎప్పటికీ నిలిచి ఉంటుందని అయితే చెప్పుకోవాలి. దానివల్ల వీరికి ఎంతో అదృష్టం వరిస్తుంది.
ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా వీరికి ఊహించని ధనలాభాలు అయితే రెట్టింపుగా అయితే మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి. వీరికి ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఏ పనిలో చేపట్టినా కూడా కలుసుబాటు అనేది అంత రెట్టింపుగా ఉంటుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. తప్పకుండా వీరు అనుకున్న పనులన్నీ అయితే చేసి తీరుతారు. జీవితంలో డబ్బు బాగా సంతోషంగా అయితే సంపాదించి బతకాలనే వీరి యొక్క ఆశ అయితే రేపటి రోజున బాగా నెరవేరబోతుందని అయితే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి గల వారికి జీవితంలో ఎంతో సంతోషంగా బతకాలని అనుకుంటూ ఉంటారు. లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి జాలిగుణం మెండుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. తప్పకుండా వీరికి ఆ దైవం సహాయం చేసి తీరుతుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి అని అయితే చెప్పుకోవచ్చు. ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మీపై మెండుగా ఉంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆ స్వామివారు మిమ్మల్ని రక్షించారు. ఈ యొక్క రాశి గల వారు రేపటి రోజున మీ ఇంటిని అయితే శుభ్రం చేసుకుని లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకోవడం వల్ల వీరికి ఎంతో లాభాలు చేకూరుతాయని అయితే చెప్పుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి స్వామివారిని దర్శించుకోవడం వల్ల మరిన్ని ఫలితాలు అయితే మీకు అనుగ్రహం అయితే లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశి గల వారికి జీవితంలో తిరుగుండదని అయితే చెప్పుకోవాలి. అఖండ అదృష్టం అయితే వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుందని అయితే చెప్పుకోవాలి. వీరు తప్పకుండా స్వామివారిని ఆరాధించడం వల్ల స్వామివారు నిత్యం వీరికి అండగా దండగా అయితే ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. వీరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అపారమైన ధన ప్రాప్తి లభిస్తుంది. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు మీరు వదులుకోకండి. తప్పకుండా స్వామివారి ఆశీస్సులను పొందడానికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీపై పుష్కలంగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా అయితే తొలగిపోతారు. ఎవరైతే మీకు మిమ్మల్ని తక్కువ అంచనా చేసి మిమ్మల్ని హేళన చేసి మాట్లాడుతూ ఉంటారో తిరిగి వారే మీ దగ్గరకు అయితే రాబోయే రోజులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే మీరు చాలా అదృష్టవంతులని అయితే చెప్పుకోవాలి. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ జీవితం పూర్తిగా అయితే మారిపోబోతుంది. ఇప్పటి నుంచి ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా మీకు వీలైనప్పుడు మీరు కొన్ని తులసి ఆకులను పూజ గదిలో పెట్టుకొని పూజ చేయడం, దీపారాధన చేయడం. మీకు తులసి ఆకులతో ఉన్న శక్తి గురించి తెలిసే ఉంటుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల మీకు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం అయితే పారదొలిపోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం కూడా పోతుంది. విపరీతమైన డబ్బు వస్తుంది. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంతటి పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు మీరు జార విడుచుకోవద్దు. మీరు అయిపోయిన రోజుల గురించి అసలు మాట్లాడవద్దు. మీరు తప్పకుండా అయితే రేపటి రోజున లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనాన్ని చేసుకొని మీరు దైవానుగ్రహాన్ని పొందడం వల్ల మీకు ఎన్నో లాభాలు చేకూరుతాయి. రేపటి రోజున మీరు ఎవరి బయట వారి మాటలు అయితే అస్సలు నమ్మడం మంచిది కాదని అయితే తెలుసుకోవాలి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశాలు మరిన్ని ఉన్నాయి. ఏం చేయాలో మీకై మీరే ఆలోచించుకొని మీ దోషాలన్నీ తొలగిపోయించుకోలే చేసుకోండి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు మరలా తిరిగి రాబోతుంది. మూగజీవాలకు ఆహారం వేయడం ఎంతైనా మీకు పుణ్యం లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు మెండుగా కలగబోతున్నాయి. కనుక ఇంత పెద్దటి అవకాశాన్ని అయితే మీరు అస్సలు వదులుకోవద్దు. మీరు శత్రు భయాలతో బాధపడుతూ ఉంటుంటే తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించటం వల్ల లేదా స్వామివారి దేవాలయానికి వెళ్ళి సందర్శించుకోవడం వల్ల మీకు ఎంతో లాభం చేకూరుతుంది. హనుమాన్ చాలీసా పఠించడం వీలు కానప్పుడు వినడానికైనా ప్రయత్నం చేయడం ఎంతైనా అవసరం అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరితోనూ గొడవలు పడకండి, ఎవరికి ఎటువంటి సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం కలిగే అవకాశాలు ఉంది. తప్పకుండా మీరు బయట వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వారి వల్ల మీకు జీవితంలో వచ్చే ఇబ్బందులు కాస్త ఎక్కువగానే ఉన్నాయి కనుక మీకు వచ్చే అదృష్టం కూడా చేజార్చుకున్న వాళ్ళు అవుతారు. తప్పకుండా అయితే మీరు ఎదుటి వ్యక్తుల్ని నమ్మే ముందు కాస్త ఆలోచించడం ఎంతైనా అవసరం. మీరు రేపటి రోజున తప్పకుండా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు జరగవు. మీరు రేపటి రోజున నలుపు రంగు బట్టలు అసలు వేసుకోవడం మంచిది కాదు. ఒకవేళ వేసుకోవాలనుకుంటే తర్వాత రోజుల్లో వేసుకోవడం ఎంతైనా మంచిది. దానివల్ల ఎటువంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇటువంటివి అయితే వేసుకోవడం ఎంతైనా అవసరం. 1, 3, 5 అదృష్ట సంఖ్యలుగా అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున తప్పకుండా మనం చెప్పుకున్న దేవతారాధన మీకు చేసుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు మీ దరికి చేరకుండా దూరం చేసుకున్న వాళ్ళైతే అవుతారు. తెలుసుకున్నాం కదండి యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.